హాయ్ అండి, welcome to my channel Shanti World. ఈరోజు వెజ్ బిర్యానీ తయారు చేయబోతున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకుందాం. రెండు టమోటాలు, రెండు పొటాటోస్, రెండు ఆనియన్స్, ఒక క్యారెట్ అండి. మసాలా దినుసుల కోసం అయితే ఒక్క స్పూను షాజీరా, రెండు బిర్యానీ ఆకులు, ఆరు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఐదు యాలకులండి, ఒక స్పూను ధనియాల పౌడర్, రెండు స్టోన్ ఫ్లవర్, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల ఘీ, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం. ఇవన్నీ తీసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, స్టోన్ ఫ్లేవర్, ఆనియన్స్ ఇవన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని medium brown colour, golden brown colour వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతాయండి. ఇప్పుడు వీటిలో వన్ స్పూన్ షాజీరా, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసుకున్న టమాటా ముక్కలు రెండు, వీటన్నిటిని మంచిగా లైట్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో రెండు స్పూన్ల ఘీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడరు. వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక క్యారెట్, రెండు పొటాటోస్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే పచ్చి బఠానీలు యాడ్ చేస్తున్నానండి, లేక మీరేమైతే మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్లు పెరుగు యాడ్ చేస్తున్నాము. పెరుగు ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేయొచ్చు. పెరుగు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత గరం మసాలా ఒక ఇంచ్ ఒక స్పూన్ వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. గరం మసాలా యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఉంచితే బాగా కుక్ అవుతాయండి వెజిటేబుల్స్. చూడండి, కుక్ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇప్పుడు మనం రైస్ కడిగి పెట్టుకుందామండి. రెండున్నర కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటికి నాలుగు కప్పుల వాటర్ అయితే సరిపోతుంది. హాఫ్ కప్ తగ్గించాను, ఎందుకంటే మామూలుగా బాస్మతి రైస్కి ఒక కప్ హాఫ్ కప్ తక్కువే తీసుకోవాలండి వాటర్. మసాలాలో వాటర్ ఉంటాయి కదా, అవి సరిపోతాయి.
మామూలుగా ఫైవ్ కప్సే తీసుకుంటే మెత్తగా అయిపోతుంది. అందుకని హాఫ్ కప్ తగ్గించి తీసుకుంటే బిర్యానీ చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే మసాలాలో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి, ఆయిల్ ఉంటుంది, ఘీ ఉంటుంది కాబట్టి తగ్గించే తీసుకోవాలి. తగ్గించి తీసుకున్న తర్వాత బాగా టూ టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. మసాలా అంతా కుక్ అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయింది, ఆయిల్ అంతా పైకి వస్తుంది చూసండి. ఈ స్టేజ్లో ఒకటిన్నర స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదండి, కరెక్ట్గా ఫోర్ కప్స్ అంటే ఫోర్ కప్స్ వాటర్ తీసుకున్నాను. టూ కప్స్కి ఫోర్ కప్స్ వాటర్ సరిపోతాయి. వీటిని పక్ నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు వీటిలోకి మసాలాని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో యాడ్ ఫ్రై చేసిన మసాలాని దీనిలోకి యాడ్ చేసుకుందాం. మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ స్టేజ్లో సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. సాల్ట్ నాకైతే సరిపోయింది, మీకు సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కలపకుండా ఉండిచ్చాలండి, కలిపేస్తే రైస్ విరిగిపోతాయి, లుక్ బాగుండదు, చూడ్డానికి కూడా అంత బాగుండదండి. అందుకని ఎక్కువ కలపకూడదు. ఇప్పుడు వీటిని రైస్ కుక్కర్లోకి పెట్టేసుకుందామండి. రైస్ కుక్కర్లోకి పెట్టేసుకొని కుక్ మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత కుకింగ్ అయిపోతే tasty tasty vegetable biryani ready అయిపోయినట్లేనండి. ఇదిగోండి, tasty tasty veg biryani ready అయిపోయింది. చూడండి ఎంత చక్కగా బాగా వచ్చిందో. రైస్ కూడా బాగా పొడి పొడిగా వచ్చిందండి. అస్సలు ముద్దగా ఏం రాలేదు, అంత బాగా పొడి పొడిగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ thank you అండి.